నరసరావుపేట వినుకొండ రోడ్లో ఉన్న బిందు రోబోటిక్ ఎగ్జిబిషన్కి వచ్చాము. ఈ ఎగ్జిబిషన్ ఎంట్రన్స్ ఇక్కడ ఉన్న గొరిల్లా దగ్గరికి వెళ్తున్నాము. ఈ గొరిల్లా దీనికి ఇంకా జనం ఎవరు రాలేదు, కాసేపట్లో ఆన్ చేస్తారనుకుంటా. దీనికి ఇది ఆన్ చేస్తే సౌండ్ వస్తూ ఉంటుంది. చిరుతపులి బ్యానరు. ఇది బుకింగ్, వానబడి బుకింగ్ నిండిపోయింది కాబట్టి బుకింగ్ కౌంటర్ ఎంట్రన్స్లోనే పెట్టారు. ఇవన్నీ ఎంట్రన్స్లో బోర్డు, పిగ్మీలు, ఎలిఫెంట్స్, ఈ జీబ్రాలు ఉన్నవి. ఇదే ఎంట్రన్స్. ఎలుగుబంటు, పులులు, నెమళ్ళు, గో గాడ్జిల్లా గోడ్జిల్లా, సింహాలు, జీబ్రాలు ఉన్నాయి. ఇది ఎంట్రన్స్ అండి బిందు ఎగ్జిబిషన్కి. లోనకి బయలుదేరాము మేము. లోనకి వెళ్ళిపోయాము. ఇది స్టార్టింగ్ అండి. ఫస్ట్ శాంతా కోహ్లా అని పెట్టారు. అటువైపు ఏమైనా నల్ల త్రాసు ఉంది. దీని పక్కన శాంతా కోహ్లా బొమ్మ. ఇక్కడ నదిలో ఒక పడవ. ఇది ఒక గృహలాగా ఉంది. చిన్నపిల్లలకి ఇష్టమైన హల్క్. వీడి పేరు గుర్తురాలా, ఈ బుడ్డోడే గుర్తు చేశాడు వీడి పేరు హల్క్ అని. ఇక్కడ ఒక మెట్లు ఉన్నాయి. ఈ పడవ. ఇక్కడ చార్లీ చాప్లిన్ ఉన్నాడు. వీడి కాడ ఒక ఫోటో దిగాలనుకున్నాడు మావాడు, చార్లీ చాప్లిన్. ఇక్కడ ఒక నది మీద ఏదో మెట్లు గుండా తెప్పలాగా ఉంది. ఇక్కడ జీబ్రాలు ఉన్నాయి. వీడు జీబ్రాలాగా నుంచోవాలనుకున్నాడు అక్కడ బొమ్మ మీద, తలకాయ దానికి కానిచ్చి అంటే ఫోటో దిగాలంది. ఇక్కడ అంబారి ఏనుగు మీద మావటి వాడు కూర్చొని ఉన్నాడు. రెండు ఏనుగుల విగ్రహాలు ఉన్నాయి. చాలా న్యాచురల్గా ఉన్నాయి. ఇది ఒక ట్రైను. ఇక్కడ సింహం, జీబ్రాలు ఉన్నాయి. డైనోసార్ పెద్దది, దాంట్లో తలపెట్టబోతున్నాడు. ఇది గ్రీన్ పార్క్ లాగా ఉంది ఇది. ఇక్కడ ఒక పులి. ఇది ఏదో సినిమాలో పోస్టర్ లాగా ఉంది, జుమ్మాంజనో ఏదో. ఏనుగులు, ఎలుగుబంట్లు అన్నీ ఉన్నాయి. ఇదేదో అండర్ గ్రౌండ్ గృహ లాగా ఉంది. ఇక్కడ నుంచి ఫోటో దిగితే ఒక బజార్ మీద రోడ్డు మీద నుంచున్నట్టే ఉంటది. ఇది ఒక గృహ.
మయూరి కాంగో ఎలుగుబంటు. ఇది ఒక నది, దీని మీద అక్కడ ఏనుగులు, ఏనుగు ఒకటి, ఏనుగు పక్కన నుంచున్నట్టు ఉంటుంది, మధ్యలో నుంచుంటే పక్షులు, పాండా. ఒకవైపు అయిపోయింది, రెండో వైపు నల్ల త్రాసు పెద్దది. ఇక్కడ అల్లావుద్దీన్ అద్భుత దీపం, చిరుతపులి. ఇక్కడ టెలిఫోన్ బూత్. ఇంకా టెలిఫోన్ బూత్ ఇప్పుడున్న పిల్లలకు తెలియదు. ఇక్కడ పెద్ద జిరాఫీ, పక్కన డైనోసార్ ఉన్నాయి. ఈ బిల్డింగ్ పక్కన ఏదో ఒక హాస్పిటల్ ఉన్నట్టుంది. ఇంకా జనాలు రాలేదు ఇప్పుడే కాబట్టి ఓపెనింగ్, లైట్లు కూడా వేయలేదు. ఇక్కడ ఒక డైనోసార్ ఉంది, ఖడ్గమృగం ఒకటి ఉంది. ఇక్కడ కంగారు, దాని పొట్టలో ఒక పిల్ల కూడా ఉంది. జీబ్రా, ఇది ఒక తెల్ల జీబ్రా, కంగారు పిల్ల, తెల్ల జీబ్రా. ఓకే, జీబ్రాని అంటుకున్నారు. ఇక్కడ పెద్ద ఎలిఫెంట్లు రెండు ఉన్నాయి, ఎలిఫెంట్లు రెండు. ఇంకా ఎగ్జిబిషన్ స్టార్ట్ అవ్వలేదు కాబట్టి వీళ్ళు ఇంకా లైటింగ్ వేయలేదు, అందుకనే కొద్దిగా డిమ్గా ఉంది. ఒక ఐదు నిమిషాలు ఆగా లైట్లు వేసారు లైట్లు. మా వాడు ఇందులో ముసలి కాడికి దిగుతానన్నాడు, ముసలి మడుగులోకి దిగాడు, దాన్ని అంటుకుంటా అన్నాడు, ముసలితో ఫోటో దిగాలన్నాడు. లేపు కరెంట్ వచ్చింది, సింహం గర్జించింది పెద్దగా. వీడు భయపడ్డాడు ఆ సింహం అరుపుకి, నడుచుకొని ఎత్తుకొని వీడి దగ్గరికి దింపాను.
ఇప్పుడే కరెంట్ వచ్చింది.
ఇందాక లైటింగ్ లేదు కాబట్టి మళ్ళీ ఏనుగుల కాడికి తీసుకెళ్ళమన్నాడు.
అన్ని లైట్లు వెలుగుతూ ఉన్నాయి.
వెనక్కి వెనక్కి ఏనుగులు తీసుకొచ్చాను.
ఏనుగులు ఏం కరుస్తూ ఉన్నాయి ఇక్కడ. ఇందాక లైట్గా కరెంట్ లేదు కాబట్టి ఇప్పుడు బాగా వస్తుంది కరెంటు.
ఏనుగులు చాలా అందంగా ఉన్నాయి, హేంకరిస్తూ ఉన్నాయి, భయంకరమైన సౌండ్ వస్తూ ఉంది.
ఓకే, ఈ జీబ్రా,
మళ్ళీ ఈ జీబ్రా కాడికే వచ్చాము.
కంగారు,
ఇందాక లైటింగ్ లేదు కాబట్టి ఇప్పుడే లైటింగ్ వేశారు కాబట్టి.
డైనోసారు, ఎలుగుబంటి, ఖడ్గమృగం, పెద్ద డైనోసారు, జీబ్రా అన్నీ ఉన్నాయి.
కంగారు, కంగారు పొట్టలో ఒక చిన్న పిల్ల, ఖడ్గమృగం ఒకటి ఉంది. అవి ఇందాక చూసినవి మీరు డైనోసార్ అను జిరాఫీ.
ఇవి పక్షులు రెండు చోట్ల అరుస్తూ ఉన్నాయి పక్షులు, ఈము పక్షులు.
ఇక్కడ పెద్ద పక్షులు ఉన్నాయి, అడవి పక్షులు, ఈము పక్షులు, తెల్లది నల్లది, ఫస్ట్ బ్లాక్ కలర్, తర్వాత వైట్ కలర్ది.
ఇక్కడ మన జాతీయ పక్షులు నెమళ్ళు ఉన్నాయి.
ఇక్కడ మన జాతీయ పక్షి అయిన నెమళ్ళు ఉన్నాయి రెండు.
ఈ రెండు నెమళ్ళు,
ఈ రెండు నెమళ్ళు. ఈ నెమళ్ళ తర్వాత రెండు పెద్ద చిలకలు, అదన్న ఒకటి ఇదన్న ఒకటి ఉన్నాయి.
చిలకలు రెండు ఉన్నాయి అటు ఇటు.
ఈ చిలకలు చాలా బాగున్నాయి.
పిగ్మీలు ఒక ఐదు పిగ్మీలు ఉన్నాయి వరుసగా.
ఇక్కడ పిగ్మీలు ఉన్నాయి.
అవి
పిగ్మీలు ఏదో సముద్రం ఒడ్డున నుంచున్నట్టు వరుసగా ఒక ఐదు ఉన్నట్టుంది మొత్తం.
ఇది కొండ శిలువ, ఒక కొండ చెట్టుకు చుట్టుకొని ఉంది.
వీటి తర్వాత ఒక చెట్టు కొమ్మకి కొండ చిలువ నోరు తెరిచి ఏదో ఆహారం తిన్న విధంగా ఉంది.
వడ్రంగి పెట్ట చెట్లు కట్ చేస్తూ ఉంది నోటితో.
వడ్రంగి పిట్ట చెట్టుకి కన్నా వేస్తుంది.
ఇక్కడ రెండు పక్షులు ఉన్నాయి పెద్దవి.
ఇది ఒక పిట్ట తల అటు ఇటు తిప్పుతూ ఉంది.
ఇక్కడ
అవతల కూడా ఇంకో పట్ పిట్ట ఉంది.
అడవి దున్నపోతు, జింకలు రెండు ఉన్నాయి
ఇక్కడ ఎలుగుబంటు. ఈ అడవి దున్నపోతు తల ఊపుతా అరుస్తూ ఉంది.
అదన్నా.
దీని పక్కన డీర్స్ రెండు జింకలు ఉన్నవి.
ఇక్కడ సింహం బొమ్మ ఉంది, సింహం గర్జిస్తూ ఉంది.
ఈ జింకలు
దాని పక్కనే పెద్ద పులి,
మా బొడ్డోడు సింహం కాడ పులి కాడ ఫోటో దిగుదాం అన్నాడు. సింహం గర్జిస్తుంది, పులి తల ఊపుతా ఉంది.
పులి అటు ఇటు తల ఊపుతా ఉంది.
ఈ రేబోటిక్ యానిమల్స్
ఇక్కడ షాపింగ్కి వచ్చారు అందరూ, షాపుల్లో కొట్లలో కొనుక్కోవడానికి.
అయిపోయింది. ఇక్కడ ఎగ్జిబిషన్లో వస్తువులు అమ్ముతా ఉన్నారు.
చిన్నపిల్లల బొమ్మలు, ఆడపిల్లలు రబ్బర్ బ్యాండ్లు
ప్లాస్టిక్ వస్తువులు, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు
మొత్తం ఉన్నాయి.
ఉన్నాయి.
ఓకే,
ఈ ఎదురు షాప్ కాడికి కూడా వచ్చాము మేము.
ఇక్కడ ఏదో బ్యాట్ ఉంది, చిన్న బాతు, ఐదు కలర్ల బాతు ఒకటి ఉంది బొమ్మ.
ఈ ఎదురు షాపులో ఏదో డక్కు బొమ్మ ఏదో ఉంది, ఎల్లో కలరు బాతు.
మనోడు కూడా ఏదో గన్ను తీశాడు, గన్ను ఉంది అని చెప్పడానికి.
మనోడు కూడా నేను చూపించాను, అతను కూడా ఒక పిస్తోల్ ఉంది దీన్ని కొందాం అన్నాడు.
ఇక్కడ త్రీ డీ కలర్ చూడలేదు, ఎఫెక్ట్ త్రీ డీ ఎఫెక్ట్ లాగా ఉంది.
వెళ్ళేటప్పుడు కొందామని నేను చెప్పాను. ఇక్కడ స్టూడియో లాగా ఉంది వీడియో కెమెరాలతో.
ఓకే,
వాన పడేసరికి పట్టా డబల్ పట్టా వేశారు మొత్తం. షాపులు ఇప్పుడే ఓపెన్ చేస్తున్నారు అన్నీ.
ఇక్కడ ఏ బొమ్మలు అమ్ముతా ఉన్నారు.
ఇక్కడ ఆడవాళ్ళకి సంబంధించిన అన్ని వస్తువులు ఉన్నాయి.
ఈ బాల్స్ గ్లాసులు పడితే పగిలిపోయింది.
బ్యాంగిల్స్, ఈ గ్లాసులు ఇసిరేయటం, బాల్స్ తగిలితే గ్లాసులు గిఫ్ట్ ఇస్తారు.
ఇక్కడ బాల్స్ ఆరు బాల్ యాభై రూపాయలు అంట. ఒక ఆరు బాల్స్ తీసుకున్నారు మా వాళ్ళు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి వేస్తా ఉన్నారు.
ఇక్కడ బాల్స్ ఆరు బాల్స్ కొంటే యాభై రూపాయలంట. మా వాడు కొన్నాడు, తలా రెండు వేశారు.
ఐదు బాల్ వేశారు, ఒక బాల్ నేను కూడా వేసాను.
నేను కూడా ఒక బాల్ వేసాను.
టోటల్ ఇరవై ఇరవై రెండు వచ్చినాయి మొత్తం కూడితే.
మొత్తం ఆరు బాల్స్.
ఓకే, గిఫ్ట్ వచ్చింది
ఆ బాల్స్ వేయంగానే మొత్తం టోటల్ అంకెలు కొడుతుంది.
మన టీవీ పెట్టుకునే రిమోట్ గార్డు. అది
మొత్తం కూడినాక ఇరవై రెండు అంకె వచ్చింది.
యాభై రూపాయలు పెట్టుకొనుకుంటే ఒక ఇరవై రూపాయలు ఏదో గిఫ్ట్ వచ్చింది.
ఇరవై రెండుకి టీవీ రిమోట్ పెట్టుకునే గార్డు ఇప్పుడు ఎవరు వాడతలేదు అనుకోండి ఎక్కువ, అది ఇచ్చారు.
దాని బదులు మనోడు వేరే గిఫ్ట్ ఇమ్మన్నాడు, గన్ను ఏదో ఒకటి అట్ట రవ్వండి ఏదో వస్తే అదే ఇస్తారు,
ఆ యాభై రూపాయల టికెట్ తగ్గట్టు ఇరవై రూపాయలు వస్తువు ఏదో వస్తుంది.
అదనంగా డబ్బులు ఇస్తారన్నారు, ఒప్పుకోలేదు. ఇక్కడ జైంట్ వీల్ ఉంది.
ఇది ఇంకా జైంట్ వీలు.
ఓకే, ఇంకా రంగులు రాట్నం.
ఇది ఒక రంగుల రాట్నం.
Okay okay,
ఉన్నది.
కొలను, కొలంలో రెండు ఉన్నాయి పడవలు.
ఇక్కడ చిన్న కొలను సెట్టింగ్ చేశారు.
Mini train.
దాంట్లో రెండు పడవలు ఉన్నాయి.
ఈ బైకులు గుండ్రంగా తిరుగుతూ ఉంటాయి. బైక్ బొమ్మ బైకుల మీద పిల్లలు కూర్చుంటారు.
ఇక్కడ ఒక బైకులతో కలర్ కలర్ బైకులు రౌండ్ ఎక్కుతారు చిన్నపిల్లలు.
ఏ టికెట్ అయినా ఇక్కడ యాభై రూపాయలే పెట్టారు. జైంట్ వీల్కి మరి ఎంత రేటో తెలియదు.
ఇక్కడ పెద్ద జైంట్ వీల్ ఉంది.
ఇది కుర్చీల్లో రౌండ్ తిరుగుతూ ఉంటారు. దీన్ని ఏదో అంటారు, ఆట పేరు.
ఇది కుర్చీలో కూర్చొని రౌండ్గా తిరుగుతూ ఉంటారు. ఇది ఒకటి, దాని పేరు ఏందో మనకి గుర్తు రావట్లేదు.
ఓకే, ఇది టైటానిక్ షిప్. ఇది ట్రైన్ కూడా ఉంది. ట్రైన్ తిరుగుతూ ఉంది గుండ్రంగా.
ఇక్కడ చెట్లు చేమలు ఉన్నాయి.
కార్లు.
ఇక్కడ కార్లు పిల్లలు నడపడానికి గుండ్రంగా తిరుగుతూ ఉంటాయి.
అటు అటు సింహం ఇటు పులి, మధ్యలో మేము
ఇక్కడ ఏదో క్యాంటీన్ ఉంది. ఆ మావాడు సింహం, పులి, మధ్యలో మేమిద్దరం.
బయటకు వచ్చేస్తున్నాము. Hindu S S S and fire robotic animal exhibition Narasaraopet.
ఆ ఎగ్జిబిషన్ అయిపోయింది, ఇంకా బయటికి వస్తున్నాం మేము.
Okay, thank you.
Thank you friends.